హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరి పాల నుంచి వెన్నపూసను తీద్దాం. ఈ వెన్నపూస మనకి స్కిన్ మాయిశ్చరైజింగ్ లాగా బాగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. హెయిర్ గ్రోత్ కోసం ఇంట్లోనే పచ్చి కొబ్బరితో ఆయిల్ కూడా ప్రిపేర్ చేద్దాం. ఇంకా చాలామందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్, స్కిన్ దురద అలా వస్తుంది కదా. ఇప్పుడు నేను చేసే ఆయిల్ స్కిన్కి కూడా అప్లై చేయొచ్చు. మనకి ఆ దురద అనేది కొంచెం మెల్లమెల్లగా తగ్గుతుందనమాట ఈ ఆయిల్ రాయడం వల్ల. నేను ఈ ఆయిల్ క్రీము ఎలా తయారు చేస్తున్నానో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా అలానే ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసి ఒక గ్లాసు నీళ్లు పోసి దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరిని మనం గిన్నెకి ఒక పల్చటి క్లాత్ చున్నీ కానీ లేకపోతే చీర కానీ పల్చగా ఉంటుంది కదా, అది కట్టి మంచిగా కొబ్బరి పాలు తీసుకోవాలి అందులో నుంచి. ఈ క్రీమ్ నాకు తెలిసి చాలామందికి తెలిసి ఉండదు. ఇంట్లో మా అమ్మ ప్రిపేర్ చేస్తుంది అనమాట ఇట్లా క్రీము ఇంకా ఆయిల్. ఒక 10 కొబ్బరికాయలు, ఒక 15 కొబ్బరికాయలు ఒక్కసారి ఆయిల్ చేసి పెడతారు. ఇప్పుడు మనం చేసే స్కిన్ వైటనింగ్ క్రీమ్ మాత్రం పెద్దల నుంచి పిల్లల వరకు అందరూ వాడచ్చు. చిన్న పిల్లలకైతే ఇంకా బాగా పనిచేస్తుంది. అప్పుడే పుట్టిన పిల్లలకి ఆయిల్ మసాజ్ చేసి స్నానం చేపిస్తారు కదా. ఇప్పుడు మనం ఈ క్రీమ్ మంచిగా మద్దన చేసి ఒక 1 అవర్ తర్వాత, హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళకి స్నానం చేయించడం అంటే చిన్నపిల్లల స్కిన్ అనేది డ్రై కాదనమాట. ఇలా మంచిగా కొబ్బరి పాలు తీసేసుకొని మనం ఒక గిన్నెలో, గిన్నె పైన మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో ఒక 5 నుంచి 6 అవర్స్ వరకు అలానే ఉంచేయాలి. అది పైన ముట్టుకుంటే మనకి గడ్డ అవుతుంది అనమాట. అట్లా గడ్డ అయిందనుకున్నప్పుడు బయటికి తీసుకోవాలి. చూసారు కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టగానే అది ఒక 4 అవర్స్ 5 అవర్స్కి గడ్డలాగా తయారైంది. నేనైతే మార్నింగ్ చేసి పెట్టి ఈవినింగ్ తీసాను అనమాట. పైన గడ్డని మనం ఒక గిన్నెలోకి తీసుకొని కింద ఉన్న వాటర్ నేనైతే పారబోసా, ఏమి యూజ్ చేయలేదు దాంతో. మంత్స్ బేబీస్ నుంచి అందరూ ఇది స్కిన్కి అప్లై చేసుకోవచ్చు క్రీము. స్కిన్కనే కాదు, హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు క్రీము. మనం క్రీమ్ రాసినామంటే ఆయిల్ అయిపోతుంది వెంటనే, అది స్కిన్కి చాలా బాగుంటుంది. మన క్రీమ్ చేయడానికి పచ్చి కొబ్బరి జున్ను ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి కదా. వీటిని మంచిగా ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకొని ఆ గిన్నెలో కూడా ఇంకేమైనా వాటర్ వచ్చినాయి అనుకుంటే అవి వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీలో వాటర్ ఏం వేయొద్దు. మనకి వచ్చిన ఈ కొబ్బరి నుంచి వచ్చిన దీన్ని మాత్రం వేసి మంచిగా ఒక 2-3 నిమిషాలు అట్లనే ఆపుతూ మిక్సీ చేసినామంటే మనకి మంచి వెన్నపూస తయారవుతుంది. మనకి మజ్జిగలోంచి తీస్తాం కదా వెన్నపూస, ఆ వెన్నపూసలాగా తయారవుతుంది క్రీము.
ఈ క్రీమ్‌ని మనం అలానే మన స్కిన్‌కి గానీ, హెయిర్‌కి గానీ అలానే పట్టించొచ్చు. చిన్న పిల్లలకు గూడా చాలా బాగా పనిచేస్తది. నిజంగా అసలు ఈ క్రీమ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ప్లీజ్ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారు గదా! మనకి అచ్చం మజ్జిగలోంచి తీసిన వెన్నపూసలానే ఉంది. టచ్ చేసినా గానీ వెన్నపూస తగిలినట్లే అనిపిస్తది. ఇంకా మనం వాటర్‌లో వేసినామంటే నెయ్యి చేయడానికి వచ్చిన వెన్నపూస ఎలానైతే తేలుతదో ఇది కూడా అట్లనే తేలుతది. మనం పచ్చి కొబ్బరి నుంచి తీసిన వెన్నపూస అన్నమాట ఇది. వేసవి కాలం గానీ, చలికాలం గానీ మనకి స్కిన్ బాగా డ్యామేజ్ అవుతా ఉంటది కదా! ఇది స్కిన్ వైటనింగ్ క్రీమ్ మాత్రం బాగా ఉపయోగపడుతది. మనం ఇందులో ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయలేదు కాబట్టి స్కిన్‌కైనా, హెల్త్‌కైనా చాలా మంచిది. ఇంకిప్పుడైతే ఆయిల్ ప్రిపేర్ చేద్దాం. మనకి వాటర్ పైన గడ్డలాగా ఫామ్ అయింది కదా కొబ్బరి, అది మనం డైరెక్ట్‌గా కడాయిలో వేసేయొచ్చు. దానిని మిక్సీ పట్టాల్సిన అవసరం ఏమీ లేదు. డైరెక్ట్‌గా వేసినా అది మంచిగా ఆయిల్ అవుతది. ఆ గడ్డ కరిగే వరకు ఎక్కువ ఫ్లేమ్‌లో పెట్టి, గడ్డ కరిగిన తర్వాత మనం స్లో ఫ్లేమ్‌లో పెట్టి ఆయిల్‌ని మరిగించుకోవాలి. ఇలా గడ్డ కరిగిపోయిన తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి మెల్లమెల్లగా తగ్గిపోతది ఈ ఆయిల్ అప్లై చేస్తే. మనకి హెయిర్ గ్రోత్‌కి కూడా బాగుంటది మెంతులు వేయడం వల్ల. ఇంకా హెయిర్ గ్రోత్ కోసం మనం ఇందులో గుంటగరగడాకు దొరుకుతది కదా ఊర్లల్లో, ఆ ఆకు, కొన్ని మందార పువ్వులు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి మనం ఇలా గడ్డలాగా ఉన్నప్పుడే కొంచెం గడ్డ కరిగింది అనుకున్నప్పుడు ఇవన్నీ వేసి వాటితో పాటు ఆయిల్ మరగబెట్టినామంటే మన హెయిర్‌కి మంచిగుంటది. ఇప్పుడు మనం ఇదంతా ప్రాసెస్ చేయకోకుండా ఉత్తి పారాషూట్ ఆయిల్ అక్కడ ఇక్కడ ఆయిల్ మామూలు కోకోనట్ ఆయిల్‌లో వేసి మరిగించుకుంటున్నాం కదా! ఇట్లా డైరెక్ట్‌గా కోకోనట్ క్రీమ్‌లో వేసి అవన్నీ మరిగిస్తే ఇంకా మంచి హెయిర్ గ్రోత్ ఉంటదన్నమాట. చూడండి అసలు వేడికి ఆయిలు ఎలా అంటే వెన్నపూస కరిగి నెయ్యి అయిపోయినట్టు ఆయిల్ అయిపోతుంది కోకోనట్ ఆయిల్. అసలు ఇల్లంతా ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో దీన్ని మరగబెడుతుంటే. మనం బయట కోకోనట్ ఆయిల్ కొనుక్కుంటే అసలు అవి మంచి కాయలు చేస్తారో, ఆ ఆయిల్ ఎలా చేస్తారో కూడా మనకు తెలీదు. మనం ఇంట్లోనే ఒక 4, 5 కొబ్బరికాయలు ఇలా చేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి చాలా రోజులు వస్తది. ఇవేమీ వేయకుండా ప్లెయిన్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు. మన స్కిన్ కోసం అసలు చాలామంది వేల వేలు పెట్టి కెమికల్స్ క్రీమ్స్ కొనుక్కుంటూ ఉంటారు కదా! ఒకసారి కోకోనట్ క్రీమ్ కూడా వాడి చూడండి. డ్రై స్కిన్ వాళ్ళకైతే అస్సలు మంచిగా పనిచేస్తది ఈ క్రీము. ఆయిలీ ఆయిలీగా ఉంటది. ఆయిల్ కూడా ఒక హాఫ్ ఎన్ అవర్ అలానే రాసి ఉంచడం అంటే మళ్ళీ అబ్జర్వ్ చేసేసుకుంటది లోపలికి స్కిన్ మొత్తం. చాలా అంటే చాలా బాగుంటది ఈ క్రీము.
ఈ క్రీమ్ ఇప్పుడు మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక 100 గ్రామ్స్ వచ్చేసి 500, 600 అట్లా ఛార్జ్ చేస్తున్నారు. మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు కోకోనట్ క్రీమ్ని. కొంచెం ఓపిక చేసుకొని ఒక 10 కొబ్బరికాయలు ముక్కలు కట్ చేసి మంచిగా దాన్ని పాలు తీసినామంటే మిక్సీ పట్టుకొని పాలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డ కట్టిస్తే సగం పని అయిపోయినట్టే. కావాలంటేనేమో క్రీమ్ కావాలంటే మిక్సీ పట్టుకోవాలి, ఆయిల్ కావాలంటే హీట్ చేయాలన్నమాట దాన్ని. మనకి కొబ్బరి నూనె అయితే అసలు మసులుతుంటే ఎంత మంచి వాసన వస్తుంది ఇల్లంతా. ఆల్మోస్ట్ నూనె చేయడం అయితే అయిపోయింది. మనం వేసిన మెంతులు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయినాయి అన్నమాట. నూనె అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా కోకోనట్ క్రీము, కోకోనట్ ఆయిల్ ఇంట్లోనే తయారు చేసుకోండి. దేవుళ్ళు కొట్టిన కొబ్బరికాయలు కూడా బూజు బట్టి చాలా సార్లు వేస్ట్ చేస్తూ ఉంటాం కదా. ఇట్లా క్రీమ్ కానీ ఆయిల్ కానీ చేసి పెట్టుకున్నాం అంటే యూస్ఫుల్ అవుతుంది మనకి. మన కోకోనట్ ఆయిల్, కోకోనట్ క్రీమ్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే 100% యూస్ఫుల్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే మన సిరి వంటలక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support Siri Vantalakka channel. Bye bye friends. రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.